హాయ్ ఫ్రెండ్స్, మామిడికాయ పప్పు అయితే చేసుకున్నాం. అది కూడా చాలా ఫాస్ట్గా అయిపోయేలాగా, కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా చేసుకోవచ్చు. అది కూడా కందిపప్పు ఒక చిన్న గ్లాస్ తీసుకున్నాం, కుక్కర్లో వేసేసుకొని రెండు నిమిషాలు వేయించుకుంటే పప్పు బాగుంటుంది అనమాట. ఇలా నీట్గా రెండు సార్లు కడిగేసుకున్న తర్వాత కుక్కర్లోనే రెండు గ్లాసులు వాటర్ పోసుకొని విజిల్ పెట్టుకొని ఒక మూడు విజిల్స్ అయితే రాయించుకుంటే మెత్తగా ఉడుకుతుంది పప్పు. చూసారా, మెత్తగా ఉడికిపోయింది. రెండు కప్పులు వాటర్ పోసుకొని మళ్ళీ లూజ్ లూజ్గా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తాలింపుకి ఆయిల్ వేసుకున్నాము. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు అన్నీ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు గెంటతో ఒక్కసారి కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపు, కొంచెం ఇంగువ వేసుకుంటే బాగుంటది అనమాట. ఇలా వేసేసుకున్న తర్వాత కరివేపాకు, ఒక ఆనియన్ సన్నగా కట్ చేసి ఐదారు పచ్చిమిర్చి కూడా సన్నగా చీల్చి వేసేసుకొని అర స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, దీంట్లోకి ఆమ్చూర్ పౌడరు ఒక స్పూన్ అయితే వేస్తున్నాం. పులుపు కోసం చింతపండు వాడుకోకుండా మన ఛానల్లో కూడా ఉంది కదా. అయితే ఇప్పుడు దీంట్లోకి ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు పప్పుని ఇలా వేసేసుకోవాలి తాలింపులో. అలానే కుక్కర్లో వాటర్ పోసుకొని కొంచెం మళ్ళీ ఆ వాటర్ కూడా దీంట్లో పోసేసుకొని బాగా కలిపేసుకుని ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే బాగా ఉడికిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత చూసారా, ఒక్కసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. అంతే, మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను ఫ్రెండ్స్.